శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము. మస్తాన్ స్వామి. మస్తాన్ స్వామి ఒక గాఢ విశ్వాసం గల ముస్లిం. అన్ని మతపరమైన పద్ధతులను, ఆచారాలను ఖచ్చితంగా పాటించాలనే ఆయన తల్లిదండ్రులు ఆయనను కూడా అదేవిధంగా పెంచారు. 8 ఏండ్ల చిరుప్రాయంలోనే అదేమిటో తనకు తెలియకుండానే సమాధి స్థితిలోనికి వెళ్లేవారాయన. ఆయన స్వభావ సిద్ధంగానే ఆయన చుట్టూ పరిసరాల నుండి, మనుషుల నుండి బాల్యం నుండే విడివడి ఉండేవారు. ఈ అసాధారణ భక్తుడు అల్లా అన్నా, ప్రాఫెట్ మహమ్మద్ అన్న మిక్కిలి భక్తి తత్పరత కలిగి ఉండేవారు. సమాధి అనుభవం పట్ల ఆయనకున్న అనురక్తి ఆయనను తమిళము నేర్చుకునుటకు ప్రోత్సహించింది. త్వరలోనే ఆయన కైవల్య నవనీతము, సుకర్ వాసిష్టము మొదలైన గ్రంథాలు చదవటం ప్రారంభించారు. 19వ శతాబ్దానికి చెందిన సూఫీ మహాత్ముడు గూనంగుడి మస్తాన్ గారి వేదాంతపరమైన సరళమైన తమిళ పద్యాలు కూడా ఆయనను బాగా ప్రభావితం చేసినవి. మొహరం వంటి ముస్లిం పండుగలలో పాల్గొన్న ఆయన మనస్సు, హృదయం మాత్రం లోనున్న ఆత్మవైపే దృష్టి కలిగి ఉండేవి. సమాధి స్థితిలోనికి వెళ్ళటం, తాయుమానవర్ యొక్క పాటలను చదవటము, పాడటము ఆయన ఎక్కువగా చేస్తూ ఉండేవారు. తాయుమానవర్ యొక్క పాటలను భగవాన్ ఎంతగానో పొగిడేవారు. ఎందుకంటే అవి పూర్తిగా సద్వస్తువు గురించే ఉండుట మూలాన. మిగిలిన మహాత్ములు తమ కవితలలో శివుడు, ఇతర దేవతల ప్రస్తావన ఉంటుంది. తాయుమానవర్ ఎంతసేపు హృదయంలోనికి వెళ్ళి మౌనమై పోవటం గురించి ప్రస్తావిస్తారు. మస్తాన్ స్వామి అందులో చెయ్యి తిరిగినవారు. 1914లో మస్తాన్ స్వామి దేసూర్ అనే గ్రామంలో ఉండేవారు. అది తిరువణమలైకు 40 మైళ్ళ దూరంలో ఉంది. దేసూరమ్మాళ్ అక్కడి నుండే వచ్చారు. ఆ గ్రామంలో ఆధ్యాత్మిక పిచ్చి ఉన్నవాళ్లు వారిద్దరే కనుక వారిద్దరూ స్నేహితులైనారు. ఒకరోజు దేసూరమ్మ మస్తాన్ స్వామితో ఇలా అన్నారు: మస్తాన్ స్వామి, నువ్వు మా గురువుగారిని కలుసుకోవాలి అని ఆమె తరువాత అతనిని భగవాన్ వద్దకు విరూపాక్ష గుహకు తీసుకుని వెళ్ళి వచ్చింది. ఇస్లాం మతాన్ని గట్టి అంకిత భావంతో అనుసరించే మస్తాన్ స్వామి భగవాన్ దర్శనం గురించి ఇట్లా చెప్పారు.
ఆయన శిలవలే కూర్చుని ఉన్నారు. నిశ్చలమైన ఆయన చూపు అనుగ్రహం, కరుణ, జ్ఞానంతో నిండి ఉంది. నేను ఆయన పక్కన నుంచున్నాను. నా వైపు ఒక్కసారి చూచుట ద్వారా ఆయన నా హృదయం కవాటాన్ని తెరిచారు. ఆయన స్థితిలోనే నేను స్థిరపడిపోయాను. ప్రథమ దర్శనంతోనే కేవలం భగవాన్ యొక్క ఒక్క చూపుతో ఏమాత్రం అలసట లేకుండా హృదయంలో మునిగిపోయి శాంతిగా 8 గంటల పాటు ఉండిపోయాను. ఆ రోజుల్లో విరూపాక్ష గుహలో ఉండేటప్పుడు ఒక్క అనుగ్రహ వీక్షణంతోటే భగవాన్ మా హృదయాన్ని తెరిచి మమ్మల్ని మార్చి వేశారు. అక్కడ ప్రశ్నలకు తావులేదు. ఎందువల్లనంటే ఆయన చూపే మమ్ములను ఆయన వలే చేసేది. మస్తాన్ స్వామి ఎంత అద్భుతమైన వ్యక్తి! ప్రథమ సమావేశంలోనే భగవానును తన గురువుగా స్వీకరించారు. అప్పటికే ఆయన గురువు యొక్క లక్షణాలను, గుర్తులను గురించి చదివి ఉన్నారు. తన ఎదురుగా కూర్చుని ఉన్నది తన గురువే కాదు, దైవం కూడా అనిపించింది. తిరిగి వచ్చేసిన తరువాత మస్తాన్ స్వామిలో ఒక సంఘర్షణ ఉత్పన్నమైంది. అప్పటి వరకు ఆయన గురువు ప్రాఫెట్ మహమ్మద్. అల్లా తన దేవుడైనప్పటికీ, ప్రాఫెట్ మహమ్మద్ తన గురువు అయినప్పటికీ, రమణ మహర్షి జీవించి ఉన్న అంటే సజీవ గురువు. నేను నా గురువు ప్రాఫెట్ మహమ్మద్కు దోహం అంటే అవిశ్వాసం చేస్తున్నానా అని అనుకునేవాడు. ఆయనలో భగవాన్ నిండి ఉన్నప్పటికీ ఇస్లాం సాంప్రదాయంలో పెరిగిన వాడట అవటం వల్ల, కేవలం ఆయన సజీవంగా లేనందువల్ల నా గురువు ప్రాఫెట్ మొహమ్మద్ను నేను ప్రక్కకు నెట్టేస్తున్నానా అని బాధపడేవారు. అదృష్టవశాత్తు ఆయన భగవాన్ దగ్గరికి వెళ్ళి, భగవాన్, ఇది నా సమస్య, దయచేసి నాకు సహాయపడండి అన్నారు. భగవాన్ ఆయన వైపు కొంతసేపు చూశారు. భగవాన్ మస్తాన్ స్వామి వంక చూసి అనుగ్రహాన్ని కురిపిస్తూ ఇలా అన్నారు, నీవు ఈ శరీరాన్ని భగవాన్ అనుకుంటున్నావా? ప్రాఫెట్ చనిపోయారనుకుంటున్నావా? బుద్ధుడు చనిపోయారా? క్రీస్తు చనిపోయారా? వారు ఈనాటికి లక్షలాది మందికి దారి చూపుటలేదా? సజీవ గురువు అంటే హృదయంలో సజీవంగా ఉన్న గురువు. సజీవ గురువు అంటే ఒకానొక చారిత్రక సమయానికి, భౌగోళిక ప్రదేశానికి పరిమితమైన వారు కారు. గురువు ఎప్పటికీ నీ హృదయంలో సజీవంగానే ఉంటారు. హృదయమే అల్లా, హృదయమే యేసుక్రీస్తు, హృదయమే బుద్ధుడు, హృదయమే భగవాన్. హృదయంలోనికి మునగటం ద్వారా హృదయంలోనే హృదయంలోనే హృదయంగా ఉండు. ఈ మాటలన్నీ నాకు విశ్వనాథ స్వామి ద్వారా తెలిసాయి. నేను వెంటనే వాటిని అర్థం చేసుకోలేక దయచేసి వాటిని నాకర్థమయ్యేటట్లు వివరించమని అడిగాను. ఆయన అన్నారు, గురువు ఎల్లప్పుడూ కాలానికి అతీతుడు. గురువును కాలానికి సంబంధించిన వారుగా చెప్పాలంటే చావు, పుట్టుక, జీవితం ఇవన్నిటి గురించి చెప్పాలి. కానీ గురువు అనేది ఒకటే, అదే హృదయంగా మనలో ప్రతి ఒక్కరిలో ఉంది. స్వామి, అలాగని మీరెలా చెప్పగలరు అంటే ఆయన అన్నారు, ఒకప్పుడొక భక్తుడు లాహోర్ నుండి వచ్చారు. లాహోర్, తిరువణమలై ఒకదానికొకటి 1000 మైళ్లకు పైగా దూరంలో ఉన్నవి. 1930లలో 40లలో అంత దూర ప్రయాణం అన్నది అసాధ్యమైన విషయం. ఆయన కేవలం ఒక నెల రోజులు మాత్రమే ఉండగలిగారు. ఆయన వెళ్ళేటప్పుడు మిమ్మల్ని వదిలి నేనెలా వెళ్ళగలను భగవాన్ అని ఏడ్చారు. భగవాన్ అన్నారు, మీరు ఎక్కడికి వెళుతున్నారు? భగవాన్ నుండి వేరుగా మీరు వెళ్ళగలరా? భగవాన్ ఎప్పటికీ మీతోనే ఉంటారు. భగవాన్ మీలోనే ఉన్నారు. నిజానికి మీరే భగవాన్. ఆ జవాబులో ఉన్న అందాన్ని చూడు. మీరే భగవాన్ అని భగవాన్ అన్నప్పుడు గణేశన్న కానీ విశ్వనాథ్ కానీ భగవాన్ ఎలా అవుతారు? విశ్వనాథ్లోని గాని గణేష్లో కానీ అహమహమని స్ఫురించేదే ఏదైతే ఉన్నదో అదే భగవాన్. సజీవ గురువు ఎల్లప్పుడూ హృదయంలోని ఎరుక అంటే చైతన్యంగా ఉంటారు. ఏ చైతన్యమైతే మీలో, నాలో, మనలోని ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నదో అదే అరుణాచల రమణులు. దేవుడు, ఆత్మ, హృదయము, అల్లా, క్రీస్తు, బుద్ధుడు, దానికి మనమే పేరైనా ఇవ్వవచ్చును. మస్తాన్ స్వామి బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన నేత పనివాడు. ఆయనను భగవాన్ యొక్క కబీరు అంటారు. కబీరు ఎంత గాఢంగా తన గురువుగారి పట్ల భక్తి కలిగి ఉండేవారో ఈయన కూడా భగవాన్ పట్ల అంతే భక్తి కలవారు. మస్తాన్ స్వామి క్రమం తప్పకుండా భగవాన్ వద్దకు రాసాగారు. ఆయన తన వృత్తి అయిన నేత పనిని వదిలిపెట్టి కేవలం భగవాన్ కౌపీనానికి, తుండుగుడ్డలకు కావలసిన వస్త్రాన్ని మాత్రమే నేసేవారు. నిజమైన సన్యాసి కావున ఆయన వివాహం చేసుకోలేదు. తన గ్రామంలోనే వీధులలో బిచ్చమెత్తుకునేవాడు. తిరువణమలైకు తరచుగా దేశూరమ్మతో పాటు వచ్చేవారు. దేశూరమ్మాళ్ వద్ద దండిగా డబ్బుండి ఆమె భగవాన్కు భిక్షమివ్వడానికై ఎక్కువగా సరుకులను తీసుకుని వచ్చేవారు. ఆ బరువులన్నీ బియ్యము, పప్పు తన నెత్తిమీద పెట్టుకుని దేశూరు నుండి సంతోషంగా నడిచి వచ్చేవారు ఆయన. అది ఆయనకేమీ భారం అనిపించేది కాదు. ఎందుకంటే తన గురువును కలుసుకోబోతున్నాననే సంతోషం వల్ల. అరుణాచలంలో కూడా ఆయన భిక్షాటనకు వెళ్ళేవారు. మస్తాన్ స్వామి చాలాసార్లు భగవాన్తో సంభాషణలు జరిపేవారు. మస్తాన్ స్వామి ఇలా చెప్పారు: ఒకసారి నేను భగవాన్ దర్శనానికి వస్తూ దారిలో ఆయన అనుగ్రహం కోసం ప్రార్థించాను. విరూపాక్ష గుహకు రాగానే ఆయన నన్ను, నీకు సగుణోపాసన అంటే భగవంతుని ఏదో ఒక రూపంతో ఉపాసించడం ఇష్టమా లేక నిర్గుణోపాసన అంటే రూపం లేని దేవుణ్ణి ఆరాధించడం ఇష్టమా అని అడిగారు. నాకు నిర్గుణోపాసనే ఇష్టమని చెప్పాను. భగవాన్ నాకప్పుడు ఈ దివ్యమైన బోధ చేశారు. నీ మనస్సును హృదయంపై లగ్నం చెయ్యి. ఆలోచనలన్నీ ఎక్కడి నుండి పుడుతున్నాయో ఆ మూలాల మీద నీ మనస్సును లగ్నం చేస్తే మనస్సు ఆగిపోతుంది, సత్యం ప్రకాశిస్తుంది. ఈ విధమైన బోధలు ఇతర పుస్తకాలలో చదివినప్పటికీ పవిత్రమైన నా గురువుగారి స్వరం నుండి వచ్చిన ఈ జ్ఞానపూరితమైన పలుకులు నా హృదయంలోనికి చొచ్చుకొని పోయి నాకు మార్గదర్శకాలైనాయి. అటు పిమ్మట దాని గురించి నాకేదైనా సందేహాలు లేకుండా పోయాయి. భగవాన్ ఈ విధంగా మస్తాను స్వామి హృదయంలో స్థిరపడేట్లుగా త్రోవ చూపారు. మస్తాన్ స్వామి చాలాసార్లు భగవాన్తో కలిసి గిరి ప్రదక్షిణకు వెళ్ళేవారు. మస్తాన్ స్వామి ఒకసారి భక్తి పారవస్యంలో మునిగి ఉన్నప్పుడు భగవాన్ గోనంగుడి మస్తాన్ వ్రాసిన పాటలు పాడమని కోరారు. భగవాన్ ఆ పాటలను ఇష్టపడేవారు. గురువుగారు కోరారు కాబట్టి నేను ఎలుగెత్తి అంటే పెద్ద గొంతుతో ఆ పాటలు పాడాను. మస్తాన్ స్వామి ఇంకొక ఆసక్తికరమైన సంగతి చెప్పారు. అది భగవాన్ ఒక పెద్ద బంగారు రంగులో ఉన్న ముంగిసల గురించి. సాధారణంగా ముంగిసలు బూడిద వర్ణంలో ఉంటాయి. కానీ ఆ ముంగిస మాత్రం అసాధారణమైన బంగారు వన్నెలో ఉన్నది. అది కార్తీక దీపోత్సవ సమయం. వందలాది మంది జనులు కొండపైకి వెళ్తున్నారు. వారి మధ్యలో గుండా పరిగెడుతూ ఈ ముంగిస విరూపాక్ష గుహలోనికి వెళ్ళింది. గుహలో మూలాలలో మూల మూలాలలా వెతికింది. ఆ సమయంలో పళవిస్వామి దగ్గరలో ఉన్న వాగు అంటే ఏరులో స్నానం చేస్తున్నారు. భగవాన్ లోపల కనిపించకపోయేసరికి పళవిస్వామి వద్దకెళ్ళి ఆయన పాదాలను నాకింది. తరువాత కొండపైకెక్కి స్కందాశ్రమం చేరుకున్నది. స్కందాశ్రమం చేరగానే అది నిర్భయంగా భగవాన్ ఒడిలోనికి ఎగిరి కూర్చుని ఆయన వైపే తదేకంగా చూడసాగింది. భగవాన్ దానిని ప్రేమగా నిమిరి తన కృపాదృష్టిని దానిపై ప్రసరింపచేశారు. ఆశ్రమం రద్దీగా ఉన్నది. మస్తాన్ స్వామి ఒక్కరే అక్కడ పరిచారకులుగా ఉన్నారు. ఆయన ఆ ముంగిసకేదే ఏ విధమైన హాని జరగకుండా, దానివల్ల అక్కడ నెమళ్లకేమీ హాని జరగకుండా చూశారు. ఆ ముంగిస ఎక్కడికెళ్ళినా ఆయన దాని వెనుకనే వెళ్లేవారు. కొంతసేపటి తర్వాత అది మాయమైపోయింది. ఆశ్రమ సర్వాధికారి అంటే మేనేజరు పెరుమాళ్ల స్వామి తిరిగి వచ్చిన తరువాత మస్తాన్ స్వామి జరిగిందంతా చెప్పారు. నువ్వు ఆ ముంగిసను పట్టుకుని తాడుతో కట్టి ఉంచవలసింది అన్నారు పెరుమాళ్ స్వామి. భగవాన్ వారి వంక చూసి నవ్వుతూ ఇలా అన్నారు, ఏమి మీరు వారిని పట్టుకొనగలరా? వారిని బంధించగలరా? ఆయన ఒక సిద్ధపురుషులు. అరుణాచలము అనేక మంది సిద్ధపురుషులకు నివాస స్థానము. వారిలో ఒకరు ఇక్కడకు వచ్చి కొంచెం సమయం గడపదలుచుకున్నారు. అందుకనే ఆయన ఇక్కడకు వచ్చారు. భగవాన్ జీవించి ఉన్న కాలంలో తీవ్రంగా సాధన చెయ్యదలుచుకున్న కొందరు భక్తులు ఆశ్రమం దగ్గరలో పల్లాకొత్తు అనబడే పనస చెట్ల తోటలో ఉండేవారు. కొన్నిసార్లు వారు ఇతర పట్టణాలకు వెళ్లి భగవాన్ కీర్తనలు పాడుతూ భిక్షాటన చెయ్యాలనుకున్నారు. వాళ్ళెప్పుడు భగవాన్ అనుమతి కోసం వెళ్ళినా భగవాన్ మీరెక్కడికి వెళ్తారు, ఎక్కడ ఉంటారు అని ప్రశ్నించేవారు. మాకదంతా పట్టదు, మేము పరివ్రాజకుల వలె భిక్షాటన చేస్తూ ఒక స్థిర నివాసం లేకుండా ఉండదలిచాం అన్నారు వారు. కానీ భగవాన్ అంత సంతోషంగా లేరు. మేము ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో మస్తాన్ స్వామికి చెప్తాము అనే వరకు ఇది ఎందుకంటే మస్తాన్ స్వామి వారితో వెళ్ళి వారికి భిక్షనివ్వటము, వారి కొరకు భిక్షాటన చేసి వారికి విశ్రాంతినివ్వటము చేస్తారని ఆయన ఉద్దేశం. వాళ్ళక్కడికి 30 లేదా 40 మైళ్ళ వ్యాసార్థంలో కలపోలూరు, దేశూరు, చెంగం, జింజి అనే ఊళ్లకు వెళ్లేవారు.
మస్తాన్ స్వామి వారితో కలిసి గాని, వారికంటే ముందే వెళ్లి వారి కోసం వేచి ఉండి వారి సేవ చేయటం కానీ చేసేవారు. నేను భక్తులకు భక్తుడను అనేవారైన మస్తాన్ స్వామి, నువ్వు మాకు ఇంతగా సేవ చేస్తున్నావు, నీకు మేమేమి చేయగలము అని వారనేవారు. మీరు నేను లేనప్పుడు గురువుగారు చెప్పిన మాటలను పొల్లు పోకుండా నాకు చెప్పండి అన్నారు మస్తాన్ స్వామి. అదొక్కటే ఈ భక్తుడు కోరుకున్న బహుమతి. మస్తాన్ స్వామి చాలా అణుకువగా ఉండేవారు. కుంజుస్వామి, విశ్వనాథ స్వాములకు తప్ప మిగిలిన భక్తులెవరికీ కూడా మస్తాన్ స్వామి ఎవరో తెలియదు అని భగవాన్ అన్నారు. ఆయన ఎవరికంట పడకుండా ఉండేందుకు ఇష్టపడేవారు. అణుకువ, భక్తి, తత్పరత, పవిత్రత అనే మాటలు ఆయనను వర్ణించడానికి సరిపోతాయి. ఒకరోజు భగవాన్ మస్తాన్ స్వామి మరికొందరు ఆశ్రమంలో ఉండగా ఒక దొంగతనం జరిగింది. ఒక సాధువు పలుగు తీసుకుని దొంగల వెంబడి పడినా కూడా మస్తాన్ స్వామి మాత్రం నిర్వికారంగా ఉన్నారు. భగవాన్ ఆ పలుగు తీసుకుని వెళ్ళబోతున్న సాధువును ఆపి, మనము సాధువులం, మన కర్తవ్యం మౌనంగా ఉండటం, దొంగల పని దొంగతనము చేయటము, మన ధర్మాన్ని మనం పాటిద్దాం, వారి ధర్మాన్ని వారు పాటిస్తారు అన్నారు. మస్తాన్ స్వామి జబ్బు పడినప్పుడు ఎవరికీ కష్టం కలిగించడం ఇష్టం లేక వేరొక గ్రామానికి వెళ్లారు. సాధారణంగా భగవాన్ ఎవరి కోసమూ కూడా తన పరిధి దాటేవారు కాదు. కానీ మస్తాన్ స్వామి విషయంలో మాత్రం దేశూరమ్మాళ్ గారిని పిలిచి, మస్తాన్ స్వామి ఎక్కడికి వెళితే మీరక్కడికి వెళ్ళి ఆయనను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పారు. ఈ విధమైన సూచన ఇంకే భక్తుని విషయంలోనూ భగవాన్ ఇచ్చినట్లు నేను వినలేదు. మస్తాన్ స్వామి చివరి రోజులు చాలా చక్కగా గడిచిపోయాయి. దేశూరమ్మాళ్ భగవాన్ వద్దకు వచ్చి ఇలా చెప్పారు, భగవాన్, ఆయన చివరి రోజులలో అపస్మారక స్థితిలో మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నట్లు మాకు అనిపించింది. ఆయన అనేవారు, నంది దిగి వచ్చింది, శివుని యొక్క భూతగణాలు నృత్యం చేస్తూ మస్తాన్ రా రా రమ్మంటున్నారు. అది సంధి ప్రేలాపనేమో మరి. కాని భగవాన్ అతని చివరి క్షణంలో ఆయన లేచి నిలబడ్డారు. అతనున్న పరిస్థితుల్లో లేచి నిలబడట అన్నది అసంభవమైన విషయం. ఆయన లేచి నిలబడి నీళ్లు నిండిన కళ్లతో అపీత కుచాంబాళ్ నన్ను తీసుకుని వెళ్ళడానికి వచ్చారు, నేను వెళుతున్నాను దేశూరమ్మాళ్ అంటూ ప్రాణాలు వదిలారు. ఈ వివరాలన్నీ భగవాన్కు చెప్పబడినప్పుడు ఆయన ఇలా అన్నారు, జగన్మాతే స్వయంగా ఆయనను తీసుకువెళ్లడానికి వచ్చి ఉండవచ్చును. ఆయన వర్ణనలు అన్ని పురాణాలలో ఈశ్వరుణ్ణి, ఆయన అనుచరులను గురించి చేయబడిన వర్ణనలలాగానే ఉన్నాయి. మస్తాన్ స్వామి ఏ ఆడంబరం లేకుండా తన ఔన్నత్యాన్ని పైకి కనబడనీయకుండా ఉండే వ్యక్తి. ఆయనలో నిగూఢంగా చాలా ఆధ్యాత్మిక అనుభవాలు నిండి ఉన్నాయి. భగవాన్ మస్తాన్ స్వామిని ప్రశంసించడమే కాదు, ఆయన మీ సంరక్షణలో, మీ పర్యవేక్షణలో శరీరాన్ని వదిలివెయ్యటం కూడా గొప్ప విశేషమే. దేసూరమ్మాళ్ళకు కూడా కృతజ్ఞత తెలిపారు. అంతటితో ఆగలేదు. తరువాత భగవాన్ 2500 సంవత్సరాల కిందట వ్రాయబడిన తిరుమందిరం అనే తమిళ గ్రంథాన్ని తీశారు. అందులో ఆత్మసాక్షాత్కారం పొందిన వాని శరీరాన్ని ఎలా పూడ్చిపెట్టాలో, అంటే ఖననం చెయ్యాలో వివరింపబడింది. ఆ పేరాలను గుర్తించి సమాధిని ఎలా నిర్మించాలో, ఆ శరీరాన్ని విభూది, కర్పూరము, ఇతర ద్రవ్యాలతో ఎలా నింపాలో భగవాన్ వివరించారు. ఈ స్పష్టమైన సూచనలను పాటించి సమాధి నిర్మించబడింది. వర్షం కుండపోతగా కురుస్తున్నప్పటికీ గ్రామం మొత్తం తరలివచ్చింది. ఆ ఊరిలోని చిన్న దేవాలయము దేవుడిని ఊరేగించే రథాన్ని ఆ ముస్లిం భౌతిక కాయాన్ని తీసుకుని వెళ్ళడానికి ఇచ్చింది. చాలా మంది హిందువులు ఇందులోని ఔన్నత్యాన్ని గుర్తించవచ్చు. ఆ రోజున ఎంత పెద్ద ఎత్తున వర్షం కురిసిందనంటే నడుము వరకు నీళ్లు వచ్చేశాయి. వేద మంత్రాల నడుమ ఆ శరీరాన్ని భగవాన్ సూచనల ప్రకారం నిర్మించబడ్డ సమాధిలోనికి చేర్చారు. ఆ సమాధి దగ్గరికి ఎవరు వెళ్ళి వెళ్ళి ప్రార్థించినా వారి కోరికలు నెరవేరునట. ఇంత చక్కటి భగవాన్ భక్తునికి మనం కూడా ప్రణామాలు అర్పిద్దాము. అత్యంత అత్యంత సాధారణంగా కనిపించే మస్తాన్ స్వామి భగవాన్ చే ఎంతగానో ప్రశంసింపబడ్డారు. మస్తాన్ స్వామి భగవాన్ సన్నిధిలో తాను పొందిన గొప్ప అనుభవాలను ఎప్పుడూ బయటకు వెల్లడించేవారు కాదు. 10 మంది దృష్టిలో తాము పడకుండా మరుగున పడి ఉండుటకు ఇష్టపడేవారు. భగవానే మస్తాన్ తొలినాళ్లలో తమ వద్దకు వచ్చినప్పుడు జరిగిన విషయములను అప్పుడప్పుడు వెల్లడిస్తూ ఉండేవారు. విశ్వనాథ స్వామి ఈ విషయమై ఈ విధంగా చెప్పారు. భగవాన్ ఒకప్పుడు నాతో ఇలా అన్నారు. భగవాన్ ఒకప్పుడు నాతో ఇలా చెప్పారు. అన్ని రకముల వారు జ్ఞాని పట్ల ఆకర్షితులవుతారు, అంటే స్వర్గలోకవాసులైన.
దేవతలు, ఋషులు, బ్రహ్మనిష్ఠులు, సిద్ధులు అంటే పరిపూర్ణ స్థితికి చేరుకుని దివ్యమైన మహిమలు కలిగిన వారు, యోగులు మొదలైన వారందరూ కూడా జ్ఞాని సన్నిధి వైపు ఆకర్షితులవుతారు. కొందరు సాధారణ మానవుల రూపంలో వస్తారు, కొందరు సూక్ష్మ శరీరాలతో వస్తూ ఉంటారు, కొందరు మహాత్ములు బిచ్చగాళ్ల వలెను పిచ్చివారి వేషాలలోనూ కనిపిస్తూ ఉంటారు, కొందరు జంతువులు, పక్షుల రూపాలలో కూడా వస్తూ ఉంటారు. సాధారణ మానవ దేహము ధరించి వచ్చి భక్తులుగా నిలిచిపోయే వారిలో ఆధ్యాత్మిక పరిపక్వత ఎక్కువగా ఉంటుంది. కొత్తగా వచ్చి చేరిన వారు చాలా అభివృద్ధి చెందిన గొప్ప సాధకులతో తేలికగా కలిసిపోతారు. కొంతమంది పక్వమునకు వచ్చి రాలిపోవుటకు సిద్ధముగా ఉన్న పండ్ల వలె ఉంటారు. వాళ్ళు కేవలం ఆత్మలో గాఢంగా నిలిచిపోవటానికి జ్ఞాని వద్దకు చేరుకుంటారు. మస్తాన్ అటువంటి భక్తుడు. ఆయన ఎంత పరిపక్వత చెందినవారనంటే ఆయన విరూపాక్ష గుహకు వచ్చినప్పుడు కొన్నిసార్లు గుహలోనికి ప్రవేశించుటకు ముందే గాఢ సమాధి స్థితిలో మునిగిపోయేవారు. ఆయన బయట గేటుపై చెయ్యి పెట్టగానే గాఢ సమాధి స్థితిలోనికి వెళ్లి నిశ్చలంగా ఏ మాత్రమూ కదలిక లేక నిలిచిపోయేవారు. ఇలా అనేకసార్లు జరిగింది. ఆయన నన్ను కనీసం చూడనైనా చూడకముందే ఇలా జరిగిపోతూ ఉండేది. నేను గుహలోపల ఉండుట వలన బయట ఏమి జరుగుతుందో తెలిసేదే కాదు అని భగవాన్ విశ్వనాథ స్వామితో చెప్పారు. మస్తాన్ స్వామి ఒకప్పుడు అంటే ఆశ్రమంలో దొంగతనం జరిగిన సందర్భంలో తోటి భక్తునితో ఇలా అన్నట్లు తెలుస్తుంది. మిన్ను విరిగి మీద పడిన, గుండెల్లో ఖడ్గము లోతుగా దించబడిన మన స్వస్వరూపము నుండి, సహజ స్థితి నుండి క్షణం కూడా జారకూడదు, అంటే వైదొలకూడదు అని చెప్పారు. మస్తాన్ స్వామికి సంబంధం అనే శిష్యుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన నోటు పుస్తకంలో నుండి ఈ వివరాలన్నీ సేకరింపబడినవి. సంబంధం తన గురువుగారైన మస్తాన్ స్వామి గురించి ఒక పాట వ్రాసారు. ఓ మస్తాన్, దేశూరు వాసివైన ముక్తి చెందిన ఓ మహాత్మా, నీవు ఎప్పటికీ గొప్ప శుద్ధమైన సన్యాసివే. నీవు ఎప్పటికీ చిన్న బిడ్డవలే ఉండిపోయావు, సాధువలే తిరిగావు, లేసమాత్రమైన ప్రాపంచిక పరమైన కోరికలు లేకుండా బ్రతికావు. సద్గురువు రమణుల పవిత్రమైన అనుగ్రహం పొందగలిగావు. నీ పరిపూర్ణతకు ప్రశంసలు, నీ పవిత్ర పాదాలకు వందనాలు. మస్తాన్ స్వామి ద్వారా మనం సజీవ గురువు అనే పదానికి అర్థం తెలుసుకున్నాము. సాక్షాత్కారం పొందటంలో మస్తాన్ స్వామికి 3 సార్లు విస్ఫోటనములు జరిగినవి. 3 సార్లు ఆయన హృదయంలో సందేహాలతో తెరుచుకున్నది.
ఈ విషయంలో ఎప్పటికీ ధైర్యాన్ని కోల్పోవద్దు అనే పాఠం మనం కూడా నేర్చుకున్న స్వీయ ప్రయత్నం, ఆత్మసాక్షాత్కారం అనేవి నామవాచకాలు. ఆత్మను సాక్షాత్కరింపజేయుటకు చేసుకొనుటకు అనేది క్రియ. ఆత్మను సాక్షాత్కరింప చేసుకొనుట అనేది క్రియ. ఎందుకనంటే అది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. దానికి మస్తాన్ స్వామి ఉదాహరణ. ఆయనకు మూడవ పద్ధతిలో జ్ఞానోదయం ఎప్పుడైందనంటే భగవాన్ అతనిని సగుణము, నిర్గుణము ఏ విధమైన భక్తి నీకిష్టమని అడిగినప్పుడు మస్తాన్ స్వామి నిర్గుణ భక్తి కోరుకున్నారు. భగవాన్కు అప్పటికే తెలుసు అపీత కుచాంబ ఆయనను తీసుకుని వెళ్ళుటకు వస్తారని. మస్తాన్ స్వామి నిర్గుణ భక్తిని కోరుకున్నప్పటికీ ఆయనకు ముక్తి సగుణ రూపంతోనే వచ్చింది. దానిని బట్టి అర్థమయ్యేదేమిటనంటే భగవంతుడే ఈ విషయాన్ని నిర్ణయిస్తాడు. మనకు ప్రయత్నం చేసే వరకు మాత్రమే స్వేచ్ఛ ఉన్నది. ఫలితం భగవంతుని చేతిలో ఉన్నది. అది ఎప్పుడూ మన మంచికే తోడ్పడుతుంది. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.